Hi friends, this is Ganesh. Welcome back to our channel kathanveshi. Today's topic సప్త చిరంజీవులు, mahabali లేదా బలి చక్రవర్తి. బలి దేవతలకు తెలియకుండా అమృతాన్ని సేవించెను. దాని కారణంగా తను అమరుడుగా మారాడు. అమరత్వం అంటే దేవతలతో సమానమైన శక్తి. ప్రస్తుతానికి బలి ప్రజల పట్ల ప్రేమతో దౌత్య ధర్మాల్ని పాటించే రాజుగా ఉన్న, సత్ప్రవర్తన కలిగి ఉన్న, భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియక దేవతలందరూ కలిసి mahabali ని సంహరించాలని శ్రీ మహావిష్ణువుని కోరుకున్నారు. శ్రీ మహావిష్ణువు తన వామనావతారం ద్వారా 3 అడుగుల స్థలాన్ని కోరి మూడో అడుగును బలిచక్రవర్తి తలపై ఉంచి తనని పాతాళలోకానికి పంపించెను. బలిచక్రవర్తి చూపించిన రాజధర్మం మరియు దానగుణానికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు తనకి ఒక వరమిచ్చెను. ఓ బలి, ఇదే నా వరం. ప్రతి సంవత్సరం ఒకరోజు నువ్వు పాతాళలోకము నుంచి భూలోకానికి వచ్చి నీ ప్రజలందరినీ చూసుకొనవచ్చు. కలియుగాంతం వరకు అమరుడుగా జీవిస్తావు. కేరళ ప్రాంతంలో ఓనం పర్వదినాన్న బలిచక్రవర్తి భూలోకానికి వచ్చి తన ప్రజలందరినీ చూసుకుని మరలా పాతాళలోకానికి తిరిగి వెళ్తారని అక్కడి ప్రజలు ఇప్పటికీ నమ్ముతారు. parushuram శ్రీ మహావిష్ణువు అవతారం. పరమశివునిచే శిక్షణ పొందిన గొప్ప యోధుడు. తన గొడ్డలితో సముద్రాన్ని రెండుగా చీల్చగలరు. తన పరుషానికి భరతఖండం మొత్తంలో ఏ మానవ మాతృడు కూడా ఎదురు నిలబడలేరు, ఒక్క భీష్ముడు తప్ప. తన తండ్రిని చంపింది ఒక క్షత్రియుడు అని తెలిసి సమస్త క్షత్రియులలో తప్పు చేసిన వారినందరినీ శిక్షించాలి అని 21 సార్లు సమస్త భరతఖండమంతా యుద్ధం చేసి ఎన్నో లక్షల మంది క్షత్రియులను చంపి 5 సరస్సుల రక్తాన్ని నింపెను. parushuram పరమశివుని ప్రియభక్తుడు. ఆ భక్తికి మెచ్చి పరమశివుడు తన అంశాలలో ఒకటైన రుద్రాంశని తనకి బహుమతిగా ఇచ్చెను. ఆ రుద్రాంశ ప్రభావం వల్ల parushuram అమరుడుగా అయ్యెను. vibhishana రావణాసురుడి తమ్ముడు. తన అచంచలమైన భక్తి మరియు ధర్మం పట్ల తనకున్న ప్రేమ, ఈ రెండిటిని చూసి శ్రీరాముడు తనకిచ్చిన వరం అమరత్వం. vibhishana స్పిరిచువల్లీ immortal. భౌతిక అంశాల ఆధారంగా తను అమరుడు కాదు. ఇప్పటికీ లంక ప్రజలు తమని ధర్మ మార్గంలో పరిపాలించే రాజుగా vibhishana పూజిస్తారు. పాతాళ లోకానికి తన్ని రాజుగా భావిస్తారు. హనుమంతుల వారు శివుని మరియు రాముని ఆశీర్వాదంతో సప్త చిరంజీవులలో ఒకరుగా హనుమంతులు మారారు. ఆయన అమరత్వంతో ధర్మాన్ని పరిరక్షించడం మరియు తన భక్తులను భయ విముక్తుల్ని చేయటం తన ప్రధాన కర్తవ్యం. కలియుగాంతం వరకే కాదు, తర్వాత కూడా ఆయన జీవించే ఉంటారు. kripacharya మహాభారతం వంటి అద్భుతం నుంచి ప్రాణాలతో తప్పించుకున్న కొద్దిమంది మహాయోధులలో ఒకరు. ఆయనకు ధర్మం మీద ఉన్న ప్రేమ, విధేయతకు అమరత్వం సిద్ధించింది. హస్తినాపురి భవిష్యత్తు కోసం అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్కి గురువుగా నియమించబడ్డారు. ashwathama కూడా సప్త చిరంజీవులలో ఒకరు. కానీ వారందరికన్నా విభిన్నుడు. ఎందుకంటే ఇప్పటి వరకు sapthachiranjivulu అంతా సుకర్మల ద్వారా అమరులుగా అయ్యారు. కానీ ashwathama మాత్రం తన చేసిన తప్పుల శాపం వలన అమరుడు అయ్యారు. మహాభారత యుద్ధం తర్వాత ఉప పాండవుల్ని సంహరించడమే కాకుండా ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం వంటి పాపం చేసిన కారణంగా శ్రీకృష్ణుడు ఇచ్చిన శాపం కలియుగాంతం వరకు మరణం లేకుండా జీవించు, నీ శరీరం నుంచి నిత్యం రక్తం స్రవిస్తూనే ఉంటుంది. వ్యాసుడు వేదాలని 4 భాగాలుగా విభజించడం వలన వ్యాసుడు వేదవ్యాసుడుగా మారెను. మహాభారతం మరియు అష్టాదశ పురాణాలను రచించినది ఈయనే. సప్త చిరంజీవులలో ఒకరిగా ఈయనను పరిగణిస్తారు. కానీ పూర్తిగా కాదు. ఎందుకంటే తిను అమరుడు కాదు. కానీ ఎక్కువ రోజులు జీవించగల శక్తి తినకి ఉంది. దానికి కారణం యోగ సిద్ధిని తను సిద్ధించుకున్నారు. తన శరీరాన్ని సూక్ష్మ శరీర స్థితికి తీసుకుని వెళ్ళగలరు. ఇప్పటికీ కూడా బద్రీనాథ్ పరివాహ ప్రాంతంలో మహాభారతాన్ని పఠిస్తూ ఒంటరిగా తిరుగుతూ ఉంటారని ప్రజలు నమ్ముతూ ఉంటారు.
markandeya మృకండి ఋషి మరియు మనస్వి దంపతుల కుమారుడే markandeya. పుట్టుకతోనే 16 సంవత్సరాలు మాత్రమే ఆయు ప్రమాణాలుగా జన్మించాడు. కానీ తన ఆ 16 సంవత్సరాలు కూడా శివభక్తిలో, శివ ప్రార్థనలో గడిపేశారు. ఆ భక్తికి మెచ్చి శివుని ఇచ్చిన వరమే తన అమరత్వం.